నమస్కారం అండి అందరికీ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. నేనైతే ఈరోజు దొండకాయ ఫ్రై చేసినాను ఫ్రెండ్స్. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా చేసుకొని ట్రై చేసుకొని చూడండి ఫ్రెండ్స్. పిల్లలకైతే వేసినాను. పిల్లలకు కలగలుపు అయితే ఏమంటే టమాటా గిన్నె దొండకాయ వేస్తే కర్రీ అంతా కసకస అంటదని తినదండి. నేను ఈ విధంగా ఫ్రై చేస్తాను ఎప్పుడైనా. నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముక్క అయితే మంచిగా ఫ్రై అయ్యి ఉంటుంది చూడండి. శుద్ధానికి ఎర్రగా ఉంది కదా, దాని ప్రిపరేషన్ అయితే చూపిస్తాను. 2 పెద్ద ఉల్లిగడ్డలు అండ్ దొండకాయలు పావు కిలోని, కరివేపాకు, పచ్చిమిరపకాయలు అయితే నేను తీసుకున్నా ఫ్రెండ్స్. నేను తీసుకొని అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి గ్యాస్ అయితే ఆన్ చేసినానండి. గ్యాస్ ఆన్ చేసి సర్వ్ అయితే పెట్టుకుంటున్నాను. సర్వ్ పెట్టుకొని అవి కొన్ని 2-3 దొండకాయలు అయితే కోయలే ఫ్రెండ్స్. నేను చూపిద్దామని కొంచెం అయితే అన్ని కోసిన, 2-3 కోయాలి, తర్వాత కోస్తా. గిన్నె కాలినాక 2 పావుల నూనె అయితే నేను పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. నాకు 2 పావులు పడుతుంది, ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్ ఫ్రైకి అయితే. ఫ్రై అంటే ఫ్రైలో నూనెలో బాగా ఉడకాలి కదా, ఆ నూనెలో బాగా ఉడికితేనే కసకస అనేయండి. దొండకాయ వేపుడు బాగుంటుంది, పచ్చడి కూర అయితేనేమో కసకస ఉంటుంది. నేనైతే 2 పావుల నూనె అయితే పోస్తున్నానండి. ఒక పావు చూపించినట్టున్నా, స్కిప్ అయినట్టుంది ఫ్రెండ్స్. ఇంకో పావు కూడా పోసినాను ఫ్రెండ్స్. ఓకేనా. మంట బాగా కాలినాక ఇక జీలకర్ర, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి, అడుగు మాడిపోకుండా మంచిగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను దొండకాయలు కూడా అన్నీ కోసినాక 2-3 కోయలేదు, అవి అయితే కోస్తా ఫ్రెండ్స్. 2 పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే నేను తీసుకున్నాను. కొంచెం ఉల్లిగడ్డ తీసుకుంటున్నా కొంచెం చిక్కగా వస్తుందండి కర్రీ. మనం వాటర్ గిన్నె పోయాం కదా, నూనెలో వేపాలి మొత్తం. నేనైతే ఉల్లిగడ్డలు అయితే వేసినాను. వేసి మంచిగా గలబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే అటు ఇటు తిరుగుతారు వీడియో తీసుకుంటా చూడండి. ఇలా ట్రై చేసారనుకో ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టుకోకుండా పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. ఎండాకాలం కదా, కొంచెం అయితే పచ్చిపులుసు కూడా చేసిన ఫ్రెండ్స్. అదైతే నేను ఊరికే పచ్చిపులుసు ఏం పెట్టాలని పెట్టలేదండి, ఫ్రై మాత్రమే పెడుతున్నాను. పొద్దున్న టైం వచ్చేసి 6:30 అవుతుంది. అప్పుడే కర్రీ అయితే పొయ్యి మీదకి వేసినాను నేను. నాకు కొంచెం దొండకాయలు అయితే 2-3 ఉంటే నాకు అట్లా కోసేసుకుంటా ఫ్రెండ్స్. ఇది మంచిది మగ్గిపోయేలోపు అవి అయితే చిన్న చిన్న కోసేసి చిన్న చిన్న ముక్కలు కోయాలి, లేకపోతే రౌండ్గా కూడా రౌండ్గా కోసుకుంటే మంచిగా నూనె మాత్రం మంచిగా ఇనికి మంచిగా వేగిపోతాయి ఫ్రెండ్స్. మీరు ఇలా కోసుకున్నా మీ ఇష్టం అది. నేనైతే రౌండ్ కోసుకున్నాను. రౌండ్గా బిల్లలు బిల్లలుగా కోసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా గలబెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే అడుగు మాడిపోకుండా ఉల్లిగడ్డలు దబ్బున మగ్గిపోవడానికి అయితే కొంచెం చిటికెడు ఉప్పు అయితే వేసిన నేను. మంచిగా గలబెట్టుకోవాలి. ఎర్ర గోళాలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూసి కరివేపాకు గుప్పెడు కరివేపాకు రెబ్బలు అయితే వేస్తున్నాను. మా చెట్టు ఫ్రెండ్స్, మాకైతే పెద్ద చెట్టు ఉంది. ఇష్టంగా తెంపు అయితే వేస్తాను నేను. కరివేపాకులు ఖచ్చితంగా ఉండాలి నాకు కూరలో, ఇవి లేకుండా ఇది ఉండాలి. బాగా వేగిపోవాలా. వేగినాక దొండకాయలు అయితే అందులో ట్రాన్స్ఫర్ చేయండి. మంచిగా దొండకాయలు మంచిగా వేపుకోవాలంటే ఫస్ట్ అల్లము అది వేసినాం అనుకో అడుగు మాడిపోతుంది. ఫస్ట్ దొండకాయ వేయాలి. ఇది ఉల్లిగడ్డ గోలినాక దొండకాయ వేయండి. వేసినాక మంచిగా అది వేపుకోవాలి. వేపుకున్నాకనే నేను అల్లం పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే అల్లం వేసుకుంటాను. ఇలా ఒక టిప్, పెద్ద టిప్ ఏంటి అంటే నేను ఎప్పుడైనా కారము ఎల్లిగడ్డ దంచి వేసుకుంటానండి. కారం ఇది వేసుకుంటే చాలా మస్తు వస్తుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది ఫ్రెండ్స్. మీరు ఈసారి ఇలా అయితే ట్రై చేయండి. ఉడికిపోయినాక ప్రాసెస్ అయితే చూపిస్తాను. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగు మాడిపోకుండా చూసుకోండి ఫ్రెండ్స్. నేనైతే చిన్న రోలు, మా ఇంట్లో చిన్న రోలు ఉంది ఫ్రెండ్స్. చిన్న రోల్లో రెండు అవి పొట్టు తీయకుండానే వేసిన ఫ్రెండ్స్ రోల్లో. అగో చిన్న రోలు చూపిస్తున్నాను. దాంట్లోనైతే 4 వెల్లుల్లి రెబ్బలేసి కచ్చా పచ్చా దంచినాను నేను. పొట్టు తీయకుండానే దంచుకోండి, ఫ్లేవర్ అయితే సూపర్ అదిరిపోతుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీరైతే మర్చిపోరు ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడైనా ఇలాగే చేస్తాను. దొండకాయ వేపుడు అయితే ఖచ్చితంగా ఇట్లనే చేస్తాను. కాకరకాయ వేపుడు కూడా ఇట్లనే చేస్తాను ఫ్రెండ్స్. ఎల్లిగడ్డ దంచి తర్వాత నా 2 స్పూన్ల కారం అయితే అందులో వేసి మంచిగా మళ్ళీ దాన్ని కూడా దంచుతా ఫ్రెండ్స్ నేను. అలా చేయడం వల్ల కర్రీ మాత్రం రెడ్డిష్గా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎల్లిగడ్డ కారం మంచిగా కలిపినాం కదా, అది కూడా మంచిగా ఏది దొండకాయలకు మంచిగా పడుతుంది ఫ్రెండ్స్. ఇక ఉడికిపోయింది మన కూర, చూద్దాం ఎలా ఉంటుందో. మగ్గిపోలేదు ఇంకా, కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మగ్గినాకనే వేసుకోవాలి. కొంచెం ఏది కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక వేసుకుంటే బాగుంటుంది. మూత పెట్టుకొని మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. 10 నిమిషాలకు ఒకసారి అలా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మనం ఎసరు పోయలేదు కనుక మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. అందుకే నూనె చూడండి ఫ్రెండ్స్ బాగా పేరుకున్నది. నేను వండే పావులు పోసానండి, ఎక్కువ పోయలేదు. మూత పెట్టడం వల్ల ఇట్లా ఆవిరిలాగా వచ్చేసి బాగా వేగిపోతుంది. కొంచెం అయితే నేను పసుపు వేసుకున్నాను. కలర్ అయితే నాకు సరిపోయింది ఫ్రెండ్స్. మీకు కావాలంటే వేసుకోండి. కొంచెం పసుపు వేసుకున్నాం. ఇప్పుడైతే నేను అల్లం వేస్తలేను, ఎందుకంటే మనం ఎల్లిగడ్డలు వేస్తున్నాం కదా, ఎల్లిగడ్డతోటి ఫ్లేవర్ బాగుంటుందండి. కారం చేసినట్టు ఉంటుంది చూడు, అట్లా బాగుంటుంది. బాలింత కారం, బాలింతలోకి అయితే మస్తు పాలైతే పడుతుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి చూడండి. ఎల్లిగడ్డ మంచిగా కారం అయితే మనం వేస్తున్నాము. వీలుంటే జీలకర్ర కూడా అలానే దంచేయాలి ఫ్రెండ్స్. నేనైతే పోపుకి వేసినాను, స్కిప్ చేసినాను. కూరకు సరిపోను ఉప్పు అయితే ఒక స్పూన్ తీసుకున్నాను. నాది పెద్ద స్పూను, ఒక స్పూన్ పడుతుంది తీసుకున్నాను. బాగా వేగిపోయేదాకా వేపుకోవాలి. పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు వేస్తే టేస్ట్ ఉండదండి. కొంచెం రెడ్ కలర్ అయితే రావాలి కూరకైతే, అప్పుడైతేనే టేస్ట్ అయితే అద్దరిపోద్ది. మా పిల్లలైతే ఇక కూర అంతా తినరండి, ఇలా ఫ్రై చేస్తేనే పోతుంది మా ఇంట్లో అయితే. ఎప్పుడైనా ఏమైనా ఫ్రైలు కావాలా, కూరలు అయితే అసలు పోవు. ఏది కలగలుపు మనం టమాటా ఇట్లా వేస్తాం కదా, అట్లా అయితే అసలే పోదండి. ఇక అక్కడ కలిపిన చూడండి ఫ్రెండ్స్. ఇదే టిప్, దీనికి మెయిన్ టిప్ అయితే ఇదే ఫ్రెండ్స్. ఏది మిస్ అయినా ఇదైతే మిస్ కావద్దు. ఖచ్చితంగా రోట్లు దంచుకొని కచ్చపచ్చ దంచుకొని వేసుకోండి, టేస్ట్ అయితే మస్తు ఉంటుందండి. ఒక్కసారి చేసిరనుకో ఎప్పటికి ఇట్లాగే చేసుకొని తింటారు మీరైతే. ఇలా అయితే ట్రై చేసుకోండి. నేను కూడా ఒకరి కాడ నేర్చుకున్నానండి, నాకేం సొంతంగా రాదు.
ఇలా చేసిన కాంచెలు ఇట్లనే చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కూరకి ఎంత రెడ్డిష్ వచ్చిందో, ఇంకా మాడిపోతుంది. మంట తక్కువ పెట్టుకోండి ఫ్రెండ్స్. నేనైతే తక్కువ పెట్టుకుంటాను. గిన్నె నాది పలస పడ్డది, చెప్పడి చెప్తా కదా ఫ్రెండ్స్ వీడియోలో. ఇది మాత్రం ఇక మారుతా, నేను మారుతా కానీ గిన్నె అయితే పలస పడ్డదని నేను చిన్నగా పెట్టుకున్నాను అనమాట. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. పైకి నూనె వచ్చేదాకా పట్టుకోవాలి. తర్వాత కొంచెం మసాలా వేస్తున్నా ఫ్రెండ్స్. లాస్ట్ ఇంగ్రీడియంట్ మసాలా వేసినామంటే మన కూర ఎండింగ్కి వచ్చినట్టే. మూత పెట్టుకొని తీసి కొంచెం అయితే ఒక స్పూన్ అంతా మసాలా వేసినాను, గరం మసాలా వేసినాను ఫ్రెండ్స్. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. మసాలా అనేది అసలు ఇవ్వదు. లుక్ అయితే ఇలా ఉంది, రెడ్డిష్గా ఉంది కదా. ఒక నచ్చినైతే ఒక లైక్ అయితే కొట్టండి.